Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో చికెన్ కందనంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ కందనంకాయ ఫ్రై చేసుకోవటం కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత అందులో ఒక అరకప్పు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఉల్లిపాయలు రంగు మారే వరకు వేయించుకోవాలి. తరువాత అందులో ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత అందులో ముందుగా ఉడకబెట్టుకున్న అర కేజీ కందనంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కందనంకాయ ఎలా ఉడకబెట్టుకోవాలో అనే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఆ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు మూత వేసి మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మసాలా వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని నూనె తేలే వరకు వేయించుకోవాలి. కందనంకాయ ముక్కలు ముందుగా ఉడకబెట్టుకుని పెట్టుకుంటే ఫ్రై చాలా తేలికగా చేసుకోవచ్చు. ఎంతో తేలికగా చేసుకునే చికెన్ కందనంకాయ ఫ్రై రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.